కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జమిలీ ఎన్నికలు వస్తాయి నాకు ముందే తెలుసు, నేను అప్పుడెప్పుడో పార్లమెంట్లో కూడా చెప్పాను అని మొన్న కూడా విజయసాయిరెడ్డి గారు చెప్పారు. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు విషయం తీసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో జూన్లో కూటమి ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించింది. ఎలా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాళ్ళు బాధ్యతలు స్వీకరించారు, ప్రమాణ స్వీకారోత్సవం జూన్లో జరిగింది. ఓకే, మరి వీళ్ళు జూలై నుంచి వాళ్ళ పోరాటాన్ని సాగిస్తున్నారు. ఎలా? ఎన్నికలు సరిగ్గా జరగలేదని, పకడ్బందీగా జరగలేదని అక్కడ నుంచి మొదలు కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైందని చెప్పి అప్పుడు జూలై నుంచి ఇప్పుడు అంటే ప్రజెంట్ ఈ రోజు వరకు అంటే ఆరు నెలల్లో కూడా వాళ్ళు పోరాటాలు మొదలు పెట్టేశారు. జూన్లో అధికారంలోనికి వస్తే జూలై నుంచే పోరాటాలు మొదలు పెట్టేశారు. విమర్శించడం, పోరాటాలు చేయటం, ఎన్నికలు సరిగ్గా జరగలేదని చెప్పడం, ఇట్లా రకరకాలుగా కారణాలతో రకరకాలుగా కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో రకరకాలుగా చేసుకుంటూ వస్తున్నారు. అయితే అప్పటికే ఎప్పటికీ ఈ ఆరు నెలల్లో సోషల్ మీడియాలో అంటే యాక్టివ్గా ఉండేవాళ్ళని, లేకపోతే కార్యకర్తలని, లేకపోతే వాళ్ళ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా అంటుంటారు కదా వాళ్ళని కానీ, లేకపోతే వాళ్ళ దగ్గరగా ఉండే నేతలను కానీ చాలా యాక్టివ్గా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు మూడు సమావేశాలు సమీక్షలు పెట్టి వాళ్ళని అలర్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు రాబోతున్నాయి, మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఇప్పటి నుంచే పోరాడాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి జస్ట్ అలా ఒక్క మీటింగ్ పెట్టంగానే ప్రతి ఒక్కళ్ళు యాక్టివ్ అయిపోయారు. అప్పటిదాకా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక్కళ్ళ అడ్రస్ లేరు. తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టారో వెంటనే యాక్టివ్ అయిపోయారు. ఎట్లా? ఈవెన్ సోషల్ మీడియాలో కూడా అప్పుడు దాకా ఎక్కడ ఎవరుంటున్నారో తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఏ కూటమికి సంబంధించి ఏ వీడియో పెట్టినా సరే మొదలుపెట్టారు. బూతులు తిట్టడం, విమర్శించడం ఈ మొదలుపెట్టి జగనన్న చెప్పాడు కాబట్టి వాళ్ళు యాక్టివ్ అయిపోయారు. మీకు గుర్తుందో లేదో, అప్పటిదాకా శ్యామల అంటే ఎవరో తెలియదు, ఆమె వచ్చేసింది. రోజాకి ఎక్కడుందో తెలియదు, ఆమె వచ్చేసింది. అంబటి రాంబాబు గారు ఎక్కడున్నారో తెలియదు, ఆ మధ్య విదేశాలకు వెళ్ళారు, ఆయన యాక్టివ్గా ఉండాలని చెప్పేసరికి ఆయన విదేశాల నుంచి వచ్చి ఇక్కడ యాక్టివ్ అయ్యారు. ఇలా కొంతమంది వచ్చి జగనన్న పిలుపుతో అందరూ యాక్టివ్ అయిపోయి ప్రతిదానికి మొదలుపెట్టారు, విమర్శించడం, ప్రశ్నించడం, రకరకాలుగా మాట్లాడడం మొదలుపెట్టారు జగనన్న పిలుపుతో. మరి ఇంత ఆలోచిస్తున్న వాళ్ళు రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరిగితే బాగుంటుందా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగితే బాగుంటుందా అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒకసారి ఆలోచిస్తున్నారా లేదా అన్నది. అసలు ఈ జమిలీ ఎన్నికలు అంటున్నారు, రెండు వేల ఇరవై ఏడులో వస్తాయి అంటున్నారు, దీనివల్ల లాభమా నష్టమా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఎందుకు ఆలోచించుకోవట్లా? ఒకసారి మీరే ఆలోచించండి. ఓ పక్క సింపతి రాజకీయాలు చేసే జగనన్న కూడా ఈ అంశం ఎందుకు తట్టలేదు సుమి అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన పక్కనే ఉంటూ పదవులు అనుభవించిన వాళ్లే బయటకు వచ్చి ఏం చెప్తున్నారు, కూటమి ప్రభుత్వానికి ఆరు నెలలు ఇవ్వాలి కదా, కూటమి ప్రభుత్వానికి ఆరు నెలలు ఇవ్వాలి కదా అనే పదాన్ని పదే పదే జనంలోకి తీసుకెళ్లారు వాళ్ళు. ఆ తీసుకెళ్లడం అనేది ఎలా వాళ్ళకి ప్లస్ అయింది, వీళ్ళకి మైనస్ అయింది. జగనన్న కూడా కార్యకర్తలను పట్టించుకోలేదు, సరిగ్గా చూడలేదు, ఆయన యాక్టివ్గా లేరు. గెలిచిన తర్వాత, గెలవక ముందు ఒకలా ఉన్నారు, గెలిచిన తర్వాత ఒకలా ఉన్నారని చెప్పి వాళ్లే బహిరంగంగా పార్టీని వీడే ముందు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్న మాటే అది. బాలినేని శ్రీనివాస్ దగ్గర నుంచి నెక్స్ట్ మన అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్, వీళ్ళు కూడా వాళ్ళు చెప్తున్న మాట. వాళ్లే కాదు, చాలామంది కార్యకర్తలు కూడా చాలా ఓపెన్గా చెప్పారు అది. సో జనం అనుకునే మాట ఏంటంటే ఆరు నెలలే కదా అయ్యింది, ఆరు నెలలే కదా అయ్యింది, ఒక్క పథకం అమలు చేయడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆరు నెలలు పడితే వీళ్ళు సూపర్ సిక్స్ అంటూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదా, అసలు చేయకపోతే బాధపడాలి అన్న విషయం జనంలోకి బాగా వెళ్ళింది. జనం కూడా అదే అనుకుంటున్నారు, ఏమని ఒక్కొక్కటి చేస్తున్నారు కదా, ఇంకా టైం ఇస్తే చేస్తారులే అన్న ధీమాతో ఉన్నారు. లేకపోతే ప్రజలు కూడా ప్రశ్నించకుండా ఎందుకుంటారు? ఓ పక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ విమర్శలను తిప్పికొట్టడానికి ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అంటే సీఎం చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ చాలా యాక్టివ్ అయ్యి వాళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు. జనవరి ఒకటిన ఏం చేస్తాం, పండగకు ముందు ఏం చేస్తాం, జనవరిలో పండగ తర్వాత ఏం చేస్తాం, అన్ని అన్ని పథకాలకు సంబంధించిన షెడ్యూల్ అయితే వాళ్ళు ఇప్పటికే ప్రకటించడం జరుగుతోంది. ఈ టైంలో ఇచ్చేస్తా, ఈ టైంలో వచ్చేస్తా అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మధ్యలో జమిలీ ఎన్నికలు అనే విషయం బయటకు వచ్చింది. అసలు ఇది ప్లస్సా మైనసా అనేది ఒకసారి ఆలోచిద్దాం. జమిలీ ఎన్నికలు అనగానే వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా చంకలు గుద్దేసుకుంటున్నారు. అసలు ఎందుకు చంకలు గుద్దుకుంటున్నారు అనేది వాళ్ళకి తెలుసో లేదో తెలియదు, కానీ అసలు చంకలు గుద్దుకోవాల్సినంత అవసరం ఏంటి? రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వచ్చేస్తాయి, యాక్టివ్ అవుదాం యాక్టివ్ అవుదాం యాక్టివ్. ఎందుకు యాక్టివ్ అవుతారు? మీరు ఎంత యాక్టివ్ అయినా ఒకసారి ఆలోచించండి. సింపతి చేసే జగనన్నకు తెలియని విషయాలు మీకు తెలుస్తాయా? ఒకసారి మీరే ఆలోచించండి. అక్కడ సింపతి ఎలా ఉంటుంది అనేది జగనన్నకు తెలిసినట్టుగా మీకు ఎవ్వరికీ తెలియదు. జగనన్న ఏం చేసినా ఆలోచించే చేస్తాడు అన్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకున్నట్టుగా రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు ఏమవుతుంది? ఒకసారి మీరు జనరల్గా ఆలోచించండి, ఏమవుతుంది? సేమ్ ఇదే సింపతి క్రియేట్ అవుతుంది. ఎలా? ఇరవై ఏళ్ళు ఎన్నికలకు వెళ్తే కూటమి ప్రభుత్వానికి ఎన్నేళ్ళు ఇచ్చినట్టు అవుతుంది? ఒకసారి జనరల్గా ఆలోచించండి, మూడేళ్ళు ఇచ్చినట్టు అవుతుంది. ఏమని తీసుకెళ్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు జనంలోకి? కూటమి వాళ్ళు ఈ హామీలు అమలు చేయలేదు, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదు, ఏమీ చేయలేకపోయారు, విఫలమయ్యారు అని ఉద్యమాలు మీరు చేస్తారు. ఓకే, కానీ జనంలోకి ఏ విధంగా తీసుకెళ్తారు ఎన్నికలప్పుడు? ఒకసారి ఆలోచించండి. మూడేళ్లేగా ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు జనంలోకి, వీళ్ళు ఏ విధంగా వెళ్తారు? మూడేళ్లకు ఎన్నికలు కనుక జరిగితే వీళ్ళ వర్షన్ ఏంటి? కూటమి ప్రభుత్వం విఫలమైంది. మరి వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు జనంలోకి వెళ్ళి ఏం చెప్తారు? ఒకటే చెప్తారు, ఏమని? మాకు మూడేళ్లే ఇచ్చారు టైము, ఈ మూడేళ్లలో మాకు ప్రణాళిక సరిపోలేదు, మాకు మేము వేసుకున్న ప్రణాళిక ఐదేళ్లకి, కానీ మూడేళ్ల ఇస్తే మేము ఏం చేస్తాం అని చేతులు ఎత్తేస్తారు. జనానికి కూడా అదే ఓపెన్గా చెప్తారు వీళ్ళు. వీళ్ళేమో మూడేళ్లలో వీళ్ళు ఏం చేయలేకపోయారని వీళ్ళు చెప్తారు. సేమ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంతకుముందు కరోనా వచ్చినప్పుడు రెండేళ్ళు కరోనాకు పోయిందన్న రీజన్ ఎట్లా చెప్పారో సేమ్ వీళ్ళు అదే చెప్తారు. ఎందుకు వచ్చిన ఛాన్స్ ఎవరు వదులుకోరు కదా, మూడేళ్లే మాకు ఇంకా టైం ఉంది, రెండేళ్ళు, మరి మాకు రెండేళ్ళు పోయినాయి కాబట్టి మూడేళ్లలో మేము చేయాలనుకున్నాయి చేయలేకపోయాము. కాబట్టి వీళ్ళ అస్త్రం ఏంటో తెలుసా మీరు? అంటే ఇప్పుడు దాకా చేసుకొచ్చినవి కంటిన్యూ అవ్వాలంటే మూడేళ్లలో దిగిపోతే కుదురుతుందా, మాకు ఇంకో అవకాశం ఇవ్వండి, మేము మీకు ఆ మిగిలిన టైంలో మిగతా అన్నీ కూడా పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి వీళ్ళకొక అస్త్రం వెళ్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి తెలియకుండా వీళ్ళ నెగిటివిటీ ఇక్కడే బయటపడిపోద్ది. ఎట్లా, మూడేళ్లలో వాళ్ళు చేయలేకపోయారు అనేది మాత్రమే వీళ్ళు మాట్లాడగలరు, ఇంకేం చేయగలరు. వీళ్ళకి రెండు అస్త్రాలు, ఐదేళ్లలో రెండేళ్లు తగ్గిపోయాయి అనేది ఒక అస్త్రం అయితే, జనంలోకి వెళ్ళడానికి ఇంకో అస్త్రం కూడా ఉంది వాళ్ళకి. ఏంటి, ఇప్పుడు దాకా మేము చేసినవన్నీ కొనసాగించాలంటే ఇంకా రెండేళ్లు మిగిలింది కదా మాకు, మాకు అవ్వలేదు కాబట్టి ఆ రెండేళ్ళు ఇంకా ఎక్స్ట్రా ఇవ్వాలి అంటే మీరు మమ్మల్ని తప్పక గెలిపించాలి అని జనంలోకి తీసుకెళ్తారు. ఈ జనం అదే కదా ఆలోచించేది, ఆ పథకాలు కొనసాగాలన్నా లేకపోతే కంటిన్యూటీ జరగాలన్నా ఈ ప్రభుత్వానికే వెయ్యాలి అనే ఆలోచన జనరల్గా ప్రజలకి ఎవరికైనా కలుగుతుంది. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, అవునా కాదా? ఈ స్టోరీ అంతా ఎప్పుడు ఎన్నికలు గనక రెండు వేల ఇరవై ఏడులో వస్తే, ఇప్పుడు చూడండి అదే ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చాయి అనుకోండి, అప్పుడేంటి, నిజంగా కూటమి ప్రభుత్వం ఏమీ అమలు చేయకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బలంగా జనంలోకి తీసుకెళ్ళొచ్చు. అప్పుడు వీళ్ళకి మైనస్ అవుతుంది, వీళ్ళకి ప్లస్ అవుతుంది. మరి ఈ లాజిక్ అంతా మిస్ అయిపోయి జమిలీ ఎన్నికలు వచ్చేస్తున్నాయి, జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వచ్చేస్తాయని చంకలు ఎందుకు గుద్దేసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. ఇరవై తొమ్మిదిలో గనక వీళ్ళు అమలు చేయకపోతే వీళ్ళు క్వశ్చన్ చేసే రైట్ వీళ్ళకు ఉంటుంది. వీళ్ళకేముంటుంది, ఎందుకు అమలు చేయలేకపోయారు వీళ్ళు చెప్పే రైట్ వీళ్ళకు ఉండదు. ఐదేళ్ళు జనం టైం ఇచ్చారు, వీళ్ళు ఉపయోగించుకోవాలా. ఈలోపు జగనన్న వచ్చి ఏం చెప్తాడు, ఐదేళ్ల టైంలో వీళ్ళు ఏం చేయలేదు, వీళ్ళు ఈ విధంగా విఫలమయ్యారు, ఈ విధంగా ఇట్లా చేశారు, ప్రజల్ని మోసం చేశారు, సూపర్ సిక్స్ అన్నారు, ఏమి ఇవ్వలేకపోయారంటూ ఆయన రీతిలో ఆయన కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టే పనిలో పడవచ్చు. ఎప్పుడు ఐదేళ్లకు జరిగితే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగితే. మరి రెండు వేల ఇరవై ఏడులో జరిగితే ఎన్నికలు ఇంపార్టెంటా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగితే ఇంపార్టెంటా? ఒకసారి మీరు ఆలోచించండి. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో తెలియట్లేదు కానీ ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగాయి అనుకోండి, కాస్త జగనన్నకు కూడా చాలా టైం ఉంటుంది. ఎలా, ఆల్రెడీ ఆయన ఒక ప్లాన్లో ఉన్నారు. ఎలా, అరెస్ట్ అయితే జనం నుంచి సింపతి సంపాదించవచ్చు, అరెస్ట్ అయ్యేలా ఉద్యమాలు చేద్దాం, సంక్రాంతి తర్వాత బరిలోకి దిగుదాం అని ఆయన ఇప్పటికే ప్రకటించారు, అందరికి తెలిసిన విషయమే. మరి ఇలాంటి టైంలో అరెస్ట్ అయితే చెల్లి తల్లి ఊరుకుంటారా అంటే ఊరుకోరు కదా. ఏ కొడుకు జైల్లో కూర్చుంటే పంతాలకు పట్టింపులకు పోరు కదా, వాళ్ళు వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. సేమ్ అప్పుడు ఎన్నికలు ఎట్లా వచ్చి ప్రచారం చేశారో జగన్మోహన్ రెడ్డి తరఫున, అలా రాకూడదని రూల్ ఎక్కడ లేదు కదా, వచ్చి ప్రచారం చేయొచ్చు కదా, అది సింపతి. ఇట్లా రకరకాల సింపతిలు గ్యాదర్ చేయడానికి జగనన్న అనేది ట్రై చేస్తారనే విషయం నాకు కాదు, ఇంత పిల్లల దగ్గర నుంచి అంత వాళ్ళ వరకు ఎవరైనా చెప్తారు. అది అన్నేమో ఉద్యమాలు ఉద్యమాలు అంటూ జనంలోకి రావాలని పిలుపునిచ్చారు. ఆ ఉద్యమాలు కలిసి రాలేదో ఏమో కానీ, ఉద్యమాలు ఏమో కానీ ఆ లోపల ఉన్న వాళ్ళిద్దరు బయటకు వస్తారు. ఎవరు, గ్రంథి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్. బయటకు వస్తూ వస్తూ వాళ్ళు ఏం చేశారు, వెళ్తే వాళ్ళు వెళ్లకుండా ఒక మాట చెప్పెళ్ళారు. ఏమని, కూటమి ప్రభుత్వంపై అప్పుడే ఒత్తిడి తీసుకురావడం కరెక్ట్ కాదు, వాళ్ళకు కొంచెం సమయం ఇవ్వాలి, అయినా నీకు ఐదేళ్లు సమయం ఇచ్చాం, మా గురించి ఏ రోజైనా పట్టించుకున్నావా, మా గురించి ఏ రోజైనా చూసావా అని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఇక జనంలోకి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, మా వల్ల అయితే కాదు, అందుకని చెప్పి మేము బయటకు వచ్చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది సందిగ్ధంలో ఉన్నారంట. ఎల్లాలా ఉండాలా ఎల్లాలా ఉండ, మరి ఎంతమంది బయటకు వస్తారో ఎంతమంది లోపల ఉంటారన్న విషయం అయితే తెలియదు. కానీ అన్న అయితే ఉద్యమం పేరు చెప్పాడు కానీ బయటకైతే రాలా ఇప్పటి వరకు కూడాను. ఇంతలోనే ఏం జరిగింది, విజయసాయి రెడ్డి గారి పేరు బయటకు వచ్చింది. ఎలా? కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్కి సంబంధించిన ఏదో ఇష్యూలో ఆయన పేరు ఉన్నట్టుగా బయటకు వచ్చింది. సరే పోనీ ఇది ఉంది కదా, పోనీ రకరకాలుగా దర్యాప్తులు జరుపుతున్నారు కదా అనుకున్న టైంలో ఇంకో విషయం ఏంటి, రెండు వేల ఇరవై రెండులో ఫోన్ పోయిందని చెప్పి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన కేసులో అల్లుడు ఇరుక్కుంటే ఎక్కడ ఇతని పేరు చెప్తాడన్న భయమో ఏమో తెలియదు కానీ ఆ ఫోన్ పోయిందన్న విషయం అప్పుడు కంప్లైంట్ చేశారు. కానీ అది అక్కడేమో ఎఫ్ఐఆర్ కట్టలేదంట. ఆ కూటమి నేతలు మరి ఆ విషయం బయటకు తీసుకొచ్చారు. ఇదంతా మళ్ళీ ఏమవుతుంది, ఎటు తిరిగి ఎటు తిరిగి ఎటు తిరిగి జగనన్న పీకకు చుట్టుకునేటట్టుగా ఉంది. ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే విషయం బయటికి రావాలి కాబట్టి ఎటు తిరిగి మళ్ళీ జగనన్నకు చుట్టుకునే అవకాశం ఉంది. అయితే ఇన్ని సమస్యల్లో మునిగిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ జమిలీ ఎన్నికల మీద ఇప్పటి వరకైతే స్పందించింది లేదు. లాభమా నష్టమా లేకపోతే దీని గురించి ఏమైనా మాట్లాడదాం అనేది కూడా ఆయన ఎక్కడ మాట్లాడుతున్నట్టు కూడా లేదు. ఏమనంటే ఉద్యమాలు చేయండి అని ఆ మధ్య పిలుపునిచ్చారు తప్ప ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆయన కనపడలా. ఈ విజయసాయి రెడ్డి ఇష్యూ బయటకు వచ్చిన దగ్గర నుంచి ఆయన అయితే కనపడలా. మరి ఏ కేసుల గురించి ఆలోచిస్తున్నారు, ఏ కుటుంబ ఆస్తుల విషయంలో తలా మునకలై ఉన్నారో ఏంటో తెలియదు. కానీ ఇంకా ప్రజాక్షేత్రంలోకి దిగండి దిగండి అని అందరినీ ముందుకు తోశారు కానీ ఆయన అయితే ముందుకు రాలా. సరే చూద్దాం, జమిలీ ఎన్నికల వల్ల అయితే ఉపయోగం అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఉండదు, అది వాళ్ళకే ప్లస్ అవుతుంది అనుకున్న టైంలో కేంద్ర ప్రభుత్వం ఇంకొక నిర్ణయం చెప్పింది. ఏంటి, ఆ జమిలీ ఎన్నికల బిల్లులో అట రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరగవంట స్పష్టంగా చెప్పింది. ఆ బిల్లులో ఉన్న అంశాలంటాయి. ఏంటి, ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయంట. అంటే ఐదేళ్ల కాల పరిమితి ముగిసిన తర్వాతే జమిలీ ఎన్నికలకి సంబంధించిన షెడ్యూల్ అనేది వాళ్ళు ప్రకటిస్తారంట ఆంధ్రప్రదేశ్కి అయితే. మిగతా రాష్ట్రాలు ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క ఒక్కొక్క రాష్ట్రానికి జరిగినాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది అయితే ఐదేళ్ల కాల పరిమితి ముగియాలంట. సో వీళ్ళు జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడు అనుకుంటున్న వైఎస్ఆర్సీపీ ఆశల మీద ఈ జమిలీ ఎన్నికల బిల్లులో ఉన్న అంశాలు నీళ్లు పోసాయని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎన్ని ఎత్తుగడలేసినా జమిలీ ఎన్నికలు మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయనే టాక్ అయితే నడుస్తోంది. ఇది ఒకళ్ళు చెప్పింది కాదు, ఆ బిల్లులో పొందుపరిచిన అంశాలని రాజకీయ విశ్లేషకుల మాట, ఎవరికి వాళ్ళు ఊహించి చెప్పిన మాట అయితే కాదు.